రేపు పంచమి శనివారం చాలా మంచి రోజు. ఈ రోజున మీరు మర్చిపోకుండా కర్పూరంతో ఇలా చేస్తే డబ్బు నాలుగు దిక్కుల నుండి దూసుకొస్తుందనమాట. దూసుకురావటంతో పాటు మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. నార్మల్గా పంచమి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. పంచమి అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తల్లిని ఎవరైతే ఆరాధిస్తారో అలా ఇంట్లోకి ఏంటంటే ప్రవేశించడానికి అవకాశం ఉంటుందన్నమాట. రేపు మనకు శనివారంతో కూడి పంచమి వస్తుంది కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ కర్పూరం పరిహారం చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే కాకుండా మీకు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందని చెప్పొచ్చు. ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదండి. పంచమి రోజున ఏంటంటే కనుక మనం ఉదయాన్నే లేవాలండి. సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు ఉండే వాళ్ళు ఏంటంటే కనుక పసుపు నీళ్లు కలిపి ఇల్లంతా క్లీన్ చేసుకుంటే మంచిదనమాట. అలా చేసేసిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా చేసేసుకుని పూజ గదిలో ఉండే దేవుడి పటాలు క్లీన్ చేసుకుని ఇంకా అనంతరం ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, శనివారం పూట అంటే శని బాధలతో సఫర్ అవుతారు కదా, అలాంటి వాళ్ళు నీళ్ళల్లో ఒక కర్పూర బిళ్ళను కలుపుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిని క్లీన్ చేసుకుని పూజ గదిలో ఏంటంటే కనుక తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. శనివారం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పించాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనము నార్మల్గా ఎర్రటి పుష్పాలు కానీ లేదంటే తెలుపు రంగులో ఉండే పుష్పాలతో కానీ మనం ఏంటంటే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా మీరు అలంకరించుకున్న తర్వాత కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పుష్పాలను సమర్పించి దీపారాధన చెయ్యండి. శనివారం పిండి దీపం పెడితే చాలా మంచిదండి. మన కోరిక తీరుతుంది, మనం కుబేరులు అవుతాము. అలానే కాకుండా ఏంటంటే మనకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి శనివారం ఖచ్చితంగా పిండి దీపం చెయ్యండి. పిండి దీపం పెట్టడం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం అనేది పూర్తిగా అంటే పూర్తిగా మారిపోతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏదైనా బలమైన కోరిక ఉంటే ఆ కోరిక తీరాలని కూడా మీరు పిండి దీపం అనేది పెట్టొచ్చండి. అలా పెట్టడం వల్ల కూడా మీ కోరిక అనేది తొందరగా నెరవేరుతుందన్నమాట. ఇలా మీరు పిండి దీపం కాకపోయినా నార్మల్గా కూడా దీపం పెట్టుకోండి. దీపం పెడతారు కదా, పిండి దీపం పెట్టినా నార్మల్ దీపం పెట్టినా యాలక్కాయని వేసి దీపం పెట్టండి, మంచిదనమాట. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక దీపం పెడితే అందులో ఒక యాలక్కాయని వేయండి. దీపం కొండెక్కిన తర్వాత తీసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, సరిపోతుంది. ఇలా ఇంట్లో దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కని కానీ లేదంటే నైవేద్యం చేసి పెట్టుకున్నా సరిపోతుంది. లక్ష్మీదేవిని పూజించండి, వెంకటేశ్వర స్వామిని పూజించండి, దీపారాధన చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకోండి. అలా చేసుకుని మనం కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చు అనమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి మర్చిపోకుండా ఏంటంటే కనుక నీటిని సమర్పించటం, దీపారాధన చేసుకోవటం, ప్రదక్షిణలు చేయటం, తులసి కోట దగ్గర ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించటం, ఇలాంటివి చిన్న చిన్న నియమాలు ఆచరించిన చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందండి. మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా మందికి కూడా దైవానుగ్రహం ఉండదు, అనేక రకాల చిన్న చిన్న కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి, పెద్దగా కూడా కష్టాలు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు కూడా బాధలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే ఈ పరిహారాలు మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్పొచ్చు.
కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఇంట్లో పూజ చేసుకోండి. పంచమి తిథి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే పంచమి తిథి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ తల్లి ఆ రోజే పుట్టిందని కొన్ని పురాణాలు కూడా చెబుతాయి. అంటే ఆ పంచమి తిథిని అమ్మవారు ఇష్టపడతారనమాట. చాలా ఇష్టపడుతుంది లక్ష్మీదేవి. ఈ రోజున ఏంటంటే కనుక మనమండి ఒక లవంగాన్ని తీసుకుని, అలానే కాకుండా ఒక కర్పూర బిళ్ళను తీసుకుని కర్పూర బిళ్ళ మీద లవంగాన్ని పెట్టి వెలిగించి మనం ఏంటంటే నమస్కరించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చాలా మందిలో భావన ఉంటుంది. కాబట్టి మీరు కూడా కుదిరితే ఒకవేళ ఈ విధంగా పరిహారం చేయండి, మంచిదండి. పూజ గదిలో ఈ విధంగా వెలిగించటం వల్ల మంచిది. మనం కర్పూరంతో హారతి ఇస్తాం, కానీ హారతి ఇచ్చే ముందే మనం ఇది వెలిగించిన తర్వాత హారతి చూయిస్తే చాలా మంచిది. అలానే శనివారం పంచమి తిథి కాబట్టి ఇంట్లో తప్పనిసరిగా అండి ధూపం వేయండి. ఒక 5 మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి ఆ మిరియాలు ఆ ధూపంలో వేసేసి ఇల్లంతా చూయిస్తే ఆ ఘాటుకు లక్ష్మీదేవి పరుగున మన ఇంటికి వచ్చి కూర్చుంటుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ రోజు ఏంటంటే గనక మనము మిరియాలను దంచి ధూపం వేసుకోవటం వల్ల అద్భుతాలు జరుగుతాయని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మిరియాలను దంచి ధూపం వేస్తే మంచిదండి. ఆ ఘాటుకు ఇంట్లో నెగిటివిటీ అనేది ఉండకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా చెయ్యండి. ఇక ఆ తర్వాత శనివారం కాబట్టి నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఇలా ఈ రోజు ఏంటంటే కనుక శనికి అభిషేకం చేసుకోండి. శనికి తైలాభిషేకం కానీ, శని దోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు ఏంటంటే కనుక నువ్వులని దానం చేయటం కానీ, నల్ల మినప్పప్పుని దానం చేయటం కానీ, లేదంటే మనం ఏదైనా నల్లటి వస్తువు కానీ వస్త్రం కానీ దానం చేస్తే శని నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రోజు ఏంటంటే కనుకనండి నవగ్రహాలను దర్శించుకున్న మీకు జన్మ జన్మల శని బాధలన్నీ కూడా పోతాయన్నమాట. అలానే కాకుండా శనిదేవుడి యొక్క అనుగ్రహం కలగాలంటే ఈరోజు కాకి కనిపిస్తే తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకోండి, లేదంటే నమస్కరించుకోండి. కాకి అన్నం తినేటప్పుడు మీ ఇంటికి వస్తే ఏంటంటే కనుక అన్నం పెట్టండి. అలా కూడా శనిదేవుడి యొక్క అనుగ్రహం కలిగి శని అనేది మీ జీవితంలో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా కర్పూరంతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. నార్మల్గా పచ్చకర్పూరంతో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. అందరికీ అందుబాటులో పచ్చకర్పూరం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా కర్పూర బిళ్ళల్ని తీసేసుకుని చేసుకోవచ్చు. అందరి ఇళ్ళల్లో కర్పూరం ఉంటుంది. కర్పూరం దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టం అన్నమాట. కర్పూరం ఏదో ఒక దిక్కు నుండి ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగిస్తారు. డబ్బుని అంటే మన దగ్గరకు ఆకర్షించుకోవటానికి కర్పూరాన్ని ఎక్కువగా యూజ్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే పచ్చకర్పూరం ఏంటంటే వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతి లడ్డులో కూడా వాడతారు. అలానే కాకుండా మనం చెప్పాలంటే గనక కర్పూరంతో అనేక రకాల పరిహారాలు విధి విధానాలు కూడా చేస్తారు. కర్పూరం అనేది చాలా పవిత్రతతో ఉంటుంది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి కర్పూర బిళ్ళలు తీసేసుకుని కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇదే పరిహారం పచ్చకర్పూరంతో చేస్తే ఇంకా అంతకు రెట్టింపు ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒకవేళ పచ్చకర్పూరం ఉంటే దాంతో చేసుకోండి, అది లేకపోతే ఇప్పుడు చెప్పే విధంగా దీంతో ఏంటంటే కనుక ఈ కర్పూరం పరిహారం అనేది చెయ్యండి. అందరికండి డబ్బు కావాలండి, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే కదండి. ఎవరికి చెప్పండి డబ్బు అవసరం లేనిది? అందరికీ డబ్బు కావాలి, సంపాదన పెరగాలి, ఏదో ఒక రూపంలో మా ఇంటికి లక్ష్మీదేవి రావాలి, మాకు సంపద అంటే చేకూర్చాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు శనివారం పంచమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, వెంకటేశ్వర స్వామికి శనివారం ఇష్టమైన రోజు కదా. అందుకే ముందుగా మీరు ఏంటంటే కనుక కొంచెం అంత పచ్చకర్పూరం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. లేదు పూజ గదిలో కర్పూరం ఉంది, పచ్చకర్పూరం అంటే కొద్దిగా తీసుకొని చేతితో మెదిపి పూజ గదిలో ఏంటంటే దేవుడి పటాల దగ్గర చల్లండి. అలా చల్లితే ఆ వాసనకి ఏంటంటే కనుక ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యంతో నిండిపోతుంది. అక్కడ దేవుడి గదంటే కనుక దేవతలు నిద్రించే స్థలం అంటారు. దేవుళ్లకు ఇష్టమైన ప్రదేశంగా భావిస్తారు. పూజ గది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. పూజ గదిలో పాజిటివ్గా ఉంటుంది. కాసేపు పూజ చేసేటప్పుడు పూజ గదిలో కూర్చుంటే మనకు ఒక అంటే స్వర్గంలాగా కనిపిస్తుంది. ఎందుకంటేనండి మన బాధలు మర్చిపోతాం, మనకుండే ఇబ్బందులు మర్చిపోతాం, హాయిగా కూర్చుంటాం, పూజ చేసుకుంటాం కదా. అందుకే మీరు ఏంటంటే కనుక రేపు పంచమి తిథి కాబట్టి కొంచెం కర్పూరం తీసుకుని ఇలా చల్లేయండి. అలా చల్లితే మంచిది. పచ్చకర్పూరం ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదు మా ఇంట్లో అంటే కనుక పచ్చకర్పూరాన్ని తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి, సరిపోతుంది. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా కర్పూరాన్ని ఈ చోట్ల పెట్టుకోండి. ఈ 4 చోట్ల పెడితే 4 దిక్కుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. పూజ గదిలో ఖచ్చితంగా పచ్చకర్పూరం ఉండాలి. లేదంటే కనుక ఇప్పటి వరకు కొంచెమైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పచ్చకర్పూరం ఉంటే చాలా మంచిదండి. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడొచ్చు అనమాట. అందుకే మీరు ఇలా కర్పూరాన్ని తెచ్చేసుకొని పెట్టేసుకొని ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీ దగ్గర ఒకవేళ ఇంకా పచ్చకర్పూరం లేదనుకోండి, నార్మల్ కర్పూర బిళ్ళల్ని ఒక మూడింటిని తీసుకోండి. అలా మూడింటిని తీసుకున్న తర్వాత ఏంటంటే వాటిని కొంచెం చేతితో మెదపండి. అంటే అవి ఉత్తగానే మ్యాస్ అయిపోతాయి కదండి, ఇలా పౌడర్ లాగా అయిపోతాయి. అలా అయిపోయిన తర్వాత వాటిని బీరువాలో చల్లేయండి. అంటే బీరువాలో అంటే బీరువా మొత్తం చల్లకండి, బీరువాలో మనం డబ్బు దాస్తాం కదా, అక్కడ ఆ ప్రదేశంలో చల్లండి. నోట్ల మీద కావచ్చు, బీరువాలో కావచ్చు, డబ్బు బంగారం దాచే దగ్గర కావచ్చు, మనం కీలక పత్రాలు దాచే చోట కావచ్చు, ఏంటంటే చల్లండి. అలా చల్లటం వల్ల మన పత్రాలు ఏంటంటే పదే పదే తాకట్లోకి వెళ్ళవు. అలానే కాకుండా బంగారం కూడా తాకట్లోకి వెళ్ళదు. మనం కొన్ని కొన్నిసార్లు డబ్బు లేకపోతే మన దగ్గర ఉండే ఫ్లాట్ పేపర్లు లాంటివి పెట్టి డబ్బులు తెచ్చుకుంటాం కదా, అలా లేకుండా చేసుకోవటానికి బంగారం తాకట్లోకి వెళ్ళినా మళ్ళీ తిరిగి మన దగ్గరకు వచ్చేలాగా చేసుకోవటానికి. అలానే ఏంటంటే ఇంకొకటండి గుర్తుపెట్టుకోండి, మనము డబ్బుని లెక్కించేటప్పుడు మంచి వాసన వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి మన నుంచి దూరం కాదు. ఇది వాస్తవం అండి, చాలామంది చేస్తారండి. మరి మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఇలా డబ్బు దగ్గర అంటే మనం చల్లేయటం వల్ల మనకేంటంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు అవుతుంది. ధనం అనేది ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుందన్నమాట. ఇది మాత్రం మర్చిపోకుండా చేసేసుకోండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే మీరు షాక్ అయిపోతారనమాట. ఇంకా తర్వాత రెండోది ఏంటంటే కనుక మనము ఎలాగో పూజ గదిలో పెట్టుకున్నాం, బీరువాలో చల్లుకున్నాం. ఆ తర్వాత మనము ఏంటంటే మూడోది వచ్చేసి అండి గుర్తుపెట్టుకోండి, హాల్లో ఎప్పుడు కూడా కర్పూరం పొడి అనేది మీరు చల్లుతూ ఉండండి. చల్లటం అంటే కనుక మొత్తం హాల్ మొత్తం ఏం చల్లకండి, ఒక చోట ఒక 4 కర్పూర బిళ్ళలు వేసేసి వదిలేయండి. అలా వేసి వదిలేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంటికండి మంచి వారు వస్తారు, చెడు వారు వస్తారు. ఎవరి ద్వారా ఏం మన ఇంట్లోకి వస్తుందో మనకు తెలియదు, ఎవరి ద్వారా ఏ నెగిటివిటీ అనేది మన ఇంట్లోకి స్ప్రెడ్ అవుతుందో కూడా తెలియదు. అలా ఏంటంటే కనుక కొంతమంది అండి కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఎవరైనా మనం అంటే గిట్టని వారు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కూడా, మన పక్క వారు, ఇరుగువారు, పొరుగువారు వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, వాళ్ళు అనుకోకుండా వస్తారు. వచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా గొడవ జరుగుతుంది. ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలామందికి తెలుసుంటుంది, కొంతమంది గమనించరు. కాకపోతే ఇలా జరుగుతుందన్నమాట. ఎందుకు అలా జరుగుతుందంటే కనుక వాళ్ళ ద్వారా చెడు అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఆ నెగిటివిటీ ఉంటుంది కాబట్టి అలా మనకు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే కర్పూర బిళ్ళలు ఒక చోట వేసి పెట్టుకోండి హాల్లో. ఇంకా మీ ఇంటికి ఎవరు వచ్చినా గొడవలు జరగవు, ఇబ్బందులు అనేవి రావు, బాధలు కలగవు, మంచిగా ఉంటుంది. మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారనమాట. ప్రశాంతమైన జీవితం అనేది ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది దూరం అయిపోతుంది. కాబట్టి హాల్లో తప్పనిసరిగా 4 కర్పూర బిళ్ళలు పెట్టాలి. కర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి అక్కడ ఏంటంటే కనుక ప్రతికూల శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అస్సలు నివసించవు. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి మొత్తం పాజిటివ్గా ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కనుక భార్యాభర్తలకు విపరీతంగా గొడవలు జరుగుతాయి. నువ్వెంత నేనెంత కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, దూరం అయిపోతారు, అసలు అర్థమే కాదు. చిన్న చిన్న గొడవలకు ఏంటంటే కనుక అలగడాలు, ఇలా తిట్టుకోవటాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే కనుక మీరు పడుకునే చోట కూడా అండి ఖచ్చితంగా ఏంటంటే కర్పూరం అనేది పెట్టి చూడండి. ఒక 4 బిళ్ళలు పెట్టుకోండి, వాటిని మారుస్తూ ఉండండి. వారానికి ఒకసారి మళ్ళీ కొత్తవి పెట్టుకుంటూ ఉండండి. ప్రేమనురాగాలు పెరుగుతాయి, భార్యాభర్తలు చక్కగా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చక్కటి ఫలితాలను చూడటానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. కర్పూరంతో చాలా లాభాలు ఉన్నాయండి. కర్పూరం వల్ల మంచి జరుగుతుంది, కర్పూరం వల్ల మన సుడి తిరుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తదితర దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకేంటంటే గనక చెప్పాలంటే అద్భుతంలాగా అంటే పనిచేస్తుంది ఈ పరిహారం అనమాట. ఎప్పుడైనా సరేనండి డబ్బు ఎక్కువగా అయిపోతుంది, పర్సులో డబ్బు పెడితే నిలవటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం చిన్న అంటే పచ్చకర్పూరం తీసుకుని ఒక్కసారి పర్సులో పెట్టుకొని చూడండి. డబ్బు అనేది ఎక్కడికి పోదు, మన దగ్గరే ఉంటుంది. ఎంత ఖర్చు చేయాలో అంతే ఖర్చు చేస్తాం, మిగిలిన డబ్బు మన కంటికి కనిపిస్తుంది అనమాట. అలా కూడా మనకు ఫలితం వస్తుంది కాబట్టి ఇది కూడా మీరు చెయ్యొచ్చు. ఇలా కర్పూరంతో చాలా చేసుకోవచ్చండి, చాలా చేసేసి ఫలితాలను పొందొచ్చు. శని బాధలతో ఎంతమంది సఫర్ అవుతారండి, శని వల్ల ఎంత ఇబ్బంది పడిపోతారండి, ఎంత అంటే బాధపడతారు. అలాంటి వాళ్ళు ప్రతిరోజు కూడా అండి స్నానం చేసే నీటిలో ఒక కర్పూర బిళ్ళను వేసుకుని చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, చెడు పోతుంది, మన చెడు ఆలోచనల నుంచి మనకు విముక్తి కలుగుతుంది, చెడు అనేది మన దగ్గరికి రాదు, శని నుంచి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా మనకుండే కొన్ని అంటే థింకింగ్స్ ఉంటాయి కదా, ఓవర్గా థింక్ చేస్తాం, అది కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. స్కిన్ ఎలర్జీ కావచ్చు, ఈ డస్ట్ పొల్యూషన్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. వాటి నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ కర్పూరం అనేది చక్కగా మనకు పనిచేస్తుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇది మనకేంటంటే నెగిటివిటీని తీసేస్తుంది, శని దోషాల నుంచి బయటపడేస్తుంది. ఇలా ఆయుర్వేదిక పరంగా కూడా కర్పూరాన్ని ఉపయోగిస్తారు కాబట్టి ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు బకెట్ నీటిలో ఈ కర్పూరం చేతితో మెదపండి, కర్పూర బిళ్ళను తీసుకోండి, వేసేసుకుని స్నానం చేయండి. ఆ రోజంతా కూడా ఎంత ఫ్రీగా ఉంటారు, ఎంత ఉత్సాహంగా, ఎంత ఉల్లాసంగా ఉంటారో చూసుకోండి. ఇంకా అనంతరం రేపు పంచమి కదా, చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఒక గ్లాసుడు పాలతో ఇలా చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం కలగని వాళ్లకు కలిగేలాగా చేసుకోవటానికి, అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మన సుడి తిరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక గ్లాస్ పాలను తీసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఏవైనా సరే స్త్రీలకు ఏంటంటే కనుక కొన్ని సమస్యలు ఉంటాయండి చెప్పాలంటే, స్త్రీలకనే కాదు పురుషులకున్నా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి.
ఇదేంటంటే కనుక చెప్పాలంటే పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారండి, సాధువులు మునువులు ఎక్కువగా చేస్తారు. మనలాంటి వాళ్లకు చాలా తక్కువగా తెలుసుంటుంది పరిహారం. పంచమి రోజు గ్లాసులో ఏంటంటే కనుక కాచిన పాలను పోయండి. మనం ఎంగిలి చేయకపోతే మంచిది, ఎందుకంటే అది ప్రసాదంగా నివేదన చేస్తాం కాబట్టి ఎంగిలి చేయని పాలను తీసుకుంటే చాలా బెటర్ అండి. ఇలా కాచగానే ఒక గ్లాసులో పోసేసి దీపం పెట్టేటప్పుడు అమ్మవారి పటం ముందు పెట్టండి. కొంచెం చల్లారిన తర్వాత అలా పెట్టిన తర్వాత అందులో వీలుంటే ఒక 2 సోంపు గింజలు వేయండి. అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. కొంతమందికి స్కిన్ ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది కలగదు, ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కలగక ఏంటంటే బాధలు ఉంటూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎవరికి చెప్పుకోము. ఇలా గర్భాశ్రయానికి సంబంధించిన కావచ్చు, కొంచెము అంటే డైజెషన్ సరిగ్గా కాక ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు పంచమి రోజు అమ్మవారి పటం ముందు గ్లాసుడు పాలు పెట్టి అందులో 2 సోంపు గింజలు వేసి ఆ తర్వాత అమ్మవారికి అది నివేదన చేసి ఆ అనంతరం ఏంటంటే కనుక వాటిని తీసుకుని మనం ప్రసాదంగా స్వీకరిస్తే మనకు మంచి జరుగుతుంది. మనం దేనికోసమైతే మనం అమ్మవారి పటం ముందు పెట్టుకున్నామో ఆ పాల గ్లాసు దానికోసం తప్పనిసరిగా అది పనిచేస్తుందన్నమాట. అలా మనకు పనిచేయటమే కాదండి, మంచి ఫలితాలను కూడా ఇస్తుందన్నమాట. మనకేంటంటే కొన్ని అనారోగ్య సమస్యల్ని కూడా తీసేస్తుంది. ఈ మైగ్రేన్ కావచ్చు, లేదంటే కనుక డిప్రెషన్ ఉంటుంది. ఆడవాళ్ళు ఊకనే అలసిపోతూ ఉంటాం కదండి, చిన్న పని చేసిన అలసట అనేది మనకు వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది.
ఇలా.
కాబట్టి చేసేసుకోండి. ఇలా ఏంటంటే కనుక పాలే కదా అనుకోకండి, అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం. మనం ఏంటంటే ఒక గ్లాసుడు పాలు అమ్మవారి పటం ముందు పెడితే అవి తప్పనిసరిగా నివేదన అవుతాయండి. ఆ తల్లి ఆ పాలను స్వీకరిస్తుందన్నమాట. అలానే కాకుండా తిరిగి మనం స్వీకరిస్తాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది. అంటే కేవలం ఇది లక్ష్మీదేవి పటం ముందు మాత్రమే పెట్టి చేసేసుకోండి. సోంపు గింజలు ఖచ్చితంగా వేయండి. సోంపులో కూడా కొన్ని అద్భుత శక్తులు దాగుంటాయి కాబట్టి ఆ సోంపు వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే ఈ పనులు చేసేసుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించదు, బాధలు ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి అనుకుంటారు కదా, అవన్నీ కూడా పోతాయి. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ పంచమిని మాత్రం అస్సలు వదులుకోకండి. ఈ పంచమి చాలా చాలా శక్తివంతమైనది. శనివారం వచ్చింది కాబట్టి ఇంకా మంచి ఫలితాలను తెచ్చిపెట్టే పౌర్ణమి అని చెప్పొచ్చు. పౌర్ణమి రోజున ఏది చేసుకున్నా కానీ మనకు అంతా కూడా బాగానే ఉంటుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట.